హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 48వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ప్రణయ ప్రణవ్ని చేరుకుని అతని ముందు నిలబడి అతని కళ్ళల్లోకే చూస్తూ ఉంది కాసేపు. అదే అనంతమైన ప్రేమ ఆమె కళ్ళల్లో. కొంచెం కూడా తనపై ప్రేమ తగ్గినట్టుగా అనిపించలేదు ప్రణవ్కు. ప్రణవ్కి ఎలాగైతే అనిపిస్తుందో ప్రణయకు కూడా అలాగే అనిపించింది. అతని కళ్ళల్లో తనపై ప్రేమను చూసింది. ప్రణతి వీళ్ళని గమనించలేదు. అక్కడి నుండి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుని అక్కడ పక్కనే పెట్టిన తన సెల్ని, బ్యాగ్ని అన్నిటినీ సర్దుకుంటూ ఉంది. అలా వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగిన ప్రణతికి వీరిద్దరూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ కనిపించారు. చిన్నగా దగ్గింది ప్రణతి. రాకేష్ అక్కడే చైర్లో కూర్చుని వీళ్ళ వైపే చూస్తూ ఉన్నాడు. ప్రణతి అలా చప్పుడు చేయడంతో ఇద్దరూ ఈ లోకంలోకి వస్తున్నట్టుగా ప్రణతి వైపుకు చూశారు. నా భార్య ప్రణతి అంటూ పరిచయం చేశాడు ప్రణయకు ప్రణవ్ ప్రణతిని. హాయ్ ప్రణతి, నేను ప్రణయ. ప్రణవ్ నేను ఒకే కాలేజీలో కలిసి చదువుకున్నాం. ఇద్దరం మంచి స్నేహితులం. షాపింగ్ చేస్తూ ఉంటే ప్రణవ్ కనిపించాడు అని అంది ప్రణయ. ఓ, మంచి స్నేహితులు అని అంటున్నారు, మరి మా పెళ్ళికి రాలేదు మీరు అని అడిగింది ప్రణతి. తన పెళ్ళి కూడా అదే సమయంలో జరిగిందిలే, అందుకే తను నా పెళ్ళికి రాలేదు, నేను తన పెళ్ళికి వెళ్ళలేదు అని అన్నాడు ప్రణవ్. మంచిది, ఇప్పుడు నువ్వు నీ స్నేహితురాలితో మాట్లాడతావా లేదంటే వస్తావా? నేను వెళ్ళిపోతున్నాను అంటూ ముందుకు కదలబోయింది ప్రణతి. అదేంటి, చీర తీసుకోవడానికి వచ్చినట్లుగా ఉన్నారు, చీర తీసుకోకుండానే వెళ్ళిపోతావా అని అంది ప్రణయ. ఏం చేయను, నాకు ఒక్కదానికే షాపింగ్ చేయాలంటే చిరాకు. ఫ్రెండ్స్తో వెళ్తానంటే మా అత్తేమో ఈయనను తీసుకుని వెళ్ళమని చెప్పింది. ఈయనకు అస్సలు సెలక్షన్ రాదు, అసలు బయటికి వచ్చినా పెళ్ళాంతో ఎలా ఉండాలో కూడా తెలియదు అంది ప్రణతి. అక్కడ సేల్స్ గర్ల్స్ ఉన్నారు, తను కూడా పరాయిదే. అలా పరాయి వాళ్ళ ముందే తన భర్తను తన చిన్న చూపు చూడడం, చులకన చేసి మాట్లాడడం చూస్తుంటే వారి మధ్యన ఉన్న అన్యోన్యత అర్థమవుతూనే ఉంది ప్రణయకు.
కొంచెం మనసు చివుక్కుమన్నా కూడా తనకి ఏదైనా చెప్పడానికి లేదా తనని ఏమైనా అనడానికి తనకు ఎలాంటి హక్కు లేదు అని గుర్తు తెచ్చుకుని, పోనీ నేను సహాయం చేయనా అని అడిగింది ప్రణయ. అమ్మయ్య, దేవతలా సహాయం చేస్తా అంటే ఎందుకు వద్దంటాను? మళ్ళీ షాపింగ్కి ఇంకొక రోజు రావాలంటే కష్టం, రండి సహాయం చేద్దురు అంటూ ప్రణయ చేయి పట్టుకుని తన పక్కకు తీసుకువెళ్ళింది ప్రణతి. అక్కడ ఉన్న అన్ని చీరల్లో నుండి ఒక చీరను తీసి ప్రణతికి ఇచ్చి, ఈ చీర నీకు బాగుంటుంది అని అంది ప్రణయ. కానీ నాకు ఇది నచ్చలేదు అంది ప్రణతి. నాకెందుకో ఇదే బాగుంది అనిపిస్తుంది, ఎందుకో చెప్పమంటావా అంది ప్రణయ. చెప్పండి అంది ప్రణతి. మీరు చాలా తెల్లగా ఉన్నారు కాబట్టి గ్రీన్ కలర్ నప్పుతుంది, పొడవుగా ఉన్నారు కాబట్టి అడ్డగీతలతో ఉన్న చీర అయితే బాగుంటుంది, ఇంకా సన్నగా కూడా ఉన్నారు, అలాంటప్పుడు పెద్ద బార్డర్ ఉన్న చీర కట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది, అవన్నీ కూడా ఈ చీరలో ఉన్నాయి అని చెప్పింది ప్రణయ. ప్రణయ తనను పొగుడుతూ తనకు ఎలాంటి చీర బాగుంటుందో వివరించి చెప్పడంతో ఆ చీరని వెంటనే తీసేసుకుంది Pranathi. Thank you so much, ఇంత ఈజీగా చీర సెలెక్ట్ చేస్తారు అని అనుకోలేదు అంది ప్రణతి నవ్వుతూ. అంతేకాదు, ఈ చీర నువ్వు కట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో నీ భర్త నీ పక్కన కూడా నిల్చున్నా కూడా అంతే అందంగా ఉంది, ఇద్దరూ ఒకరికి ఒకరు సరిజోడు అని అనడంతో ఇద్దరూ ఒక విరక్తితో కూడిన నవ్వు నవ్వారు. ఇంకా అంతకంటే ఎక్కువగా చెప్పడం బాగోదు అని అనుకున్న ప్రణయ, సరే నేను వెళ్తాను అని అంది. మరి మీరు చీర తీసుకున్నారా అని అడిగింది ప్రణతి. లేదు, తీసుకోవాలి చెప్పింది ప్రణయ. పోనీ నేను మీకు హెల్ప్ చేయనా అని అడిగింది ప్రణతి.
తనకు అవసరం లేనట్లుగా ఉందిలే, వాళ్ళ ఆయన చక్కగా సెలెక్ట్ చేస్తున్నట్లున్నారు అని అన్నాడు ప్రణవ్. అందరికీ నీలాంటి మొగుళ్ళే ఉండరుగా అని అంది ప్రణతి కొంచెం వెటకారంగా. నీలాంటి పెళ్ళాలు ఉంటే మొగుళ్ళు అలాగే తయారవుతారు అని అన్నాడు ప్రణవ్ కూడా. ఒకరిని ఒకరు మాట మాట అనుకుంటూ ఉంటే అక్కడ చూసే వాళ్ళకే ఇబ్బందిగా అనిపించింది. చుట్టూ ఉన్న వాళ్ళందరినీ చూస్తూ, ప్రణతి నువ్వు నాకు చీర సెలెక్ట్ చేద్దువు పదా అంటూ ప్రణతి చేయి పట్టుకుని తనతో పాటుగా తీసుకువెళ్ళింది ప్రణయ. వాళ్ళ వెనకే వెళ్ళాడు ప్రణవ్. వారందరూ వస్తుండడంతో లేచి నిలబడ్డాడు రాకేష్. రాకేష్ని చూస్తూనే, సార్ మీరు ఇక్కడ ఇంతవరకు నేను మిమ్మల్ని చూడనే లేదు అంటూ ఉత్సాహంగా మాట్లాడడం మొదలుపెట్టింది ప్రణతి రాకేష్తో. ఈయన నీకు తెలుసా అని అంది ప్రణయ ప్రణతితో. తెలియకపోవడమేంటి, సీతారాం ఇండస్ట్రీస్ చైర్మన్, కాస్త చదువుకున్న ఎవరికైనా వీళ్ళు తెలియకుండా ఉంటారా అని అంది ప్రణతి. నవ్వుతూ చూస్తుంది ప్రణయ. ప్రణవ్కి ముందే తెలుసు కాబట్టి మాట్లాడకుండా నిలబడ్డాడు. ప్రణయ, ఎవరు వీళ్ళు అడిగాడు రాకేష్. తను నా ఫ్రెండ్ ప్రణవ్, ప్రణవ్ భార్య ప్రణతి అంటూ వాళ్ళిద్దరినీ రాకేష్కి పరిచయం చేస్తూ, ఆయన నా భర్త రాకేష్ అని అంది ప్రణయ. ప్రణయ అలా అనడంతోనే, what, Pranav friend అయిన నువ్వు రాకేష్ భార్యవా? అసలు నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. నేను చదువుకునే కాలేజీలో అందరి డ్రీమ్ ఒకటే, రాకేష్ సార్ లాగా ఎదిగిపోవాలి అని. అలాంటిది ఆ సార్తోనే మాట్లాడే అవకాశం వచ్చిందంటే చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది నాకు అంటూ మాటల ప్రవాహం ఆపడం లేదు ప్రణతి. అదంతా చాలా ఇబ్బందిగా ఉంది ప్రణవ్కి. తన భార్య తన ముందే తన మాజీ లవర్ భర్తను పొగుడుతుంటే ఇలాంటి ఇబ్బంది ఎవరికి రావద్దు దేవుడా అని అనుకుంటున్నాడు. అక్కడ ఉండడం ఒక్క క్షణం కూడా నచ్చడం లేదు. ప్రణయతో కాసేపు గడపాలి అనిపిస్తున్నా రాకేష్ని ప్రణతి పొగుడుతూ ఉండడంతో తనకి ఇబ్బందిగా అనిపించింది. ఇక వెళ్దామా అని అన్నాడు ప్రణతితో ప్రణవ్.
రాకేష్ విచిత్రంగా చూశాడు ప్రణవ్ వైపుకు. ప్రణయం పరిచయం చేస్తే కనీసం మాట్లాడాలని కూడా ప్రయత్నించకుండా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాడు ఏంటి అని అనుకున్నాడు. నాకు మేడం చీర సెలెక్ట్ చేశారు కదా, మేడంకి కూడా నేను చీర సెలెక్ట్ చేయమని అడిగారు కదా నన్ను, నేను సెలెక్ట్ చేసే వస్తాను, కావాలంటే నువ్వు వెళ్ళిపో అని అంది ప్రణతి. ఏం మాట్లాడాలో తెలియక నిశ్శబ్దంగా ఉండిపోయాడు ప్రణవ్. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.